సింహాద్రి అప్పన్న చందనోత్సవం అంగరంగ వైభవంగా విశాఖ శుద్ధ తదియ అక్షయ తృతీయను పురస్కరించుకుని శుక్రవారం తెల్లవారుజాము నుంచి శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి దివ్య రూపాన్ని భక్తులు దర్శించుకున్నారు. ఆలయ అనువంశిక ధర్మకర్త అశోక్ గజపతిరాజు స్వామివారి తొలి దర్శనాన్ని చేసుకుని స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. శుక్రవారం వేకుజాము నుంచి చందనోత్సవ వైదిక కార్యక్రమాలను ఆలయ అర్చకులు ప్రారంభించారు. సుప్రభాత సేవ అనంతరం వెండి బోరుగుతోటి స్వామిపై ఉన్నటువంటి చందనాన్ని ఒలిచారు. అనంతరం ఆరాధన నిర్వహించి తొలి దర్శనాన్ని దైవస్థానం అనువంశిక ధర్మకర్త పూసపాటి అశోక్ గజపతి రాజుకు అందించారు. తదుపరి ఇతర ప్రముఖులకు దర్శనం అనంతరం తెల్లవారుజామున మూడు గంటల నుంచి భక్తుల దర్శనానికి అనుమతినిచ్చారు. ఇక సింహగిరిపై చందనోత్సవ ఏర్పాట్లను విశాఖ కలెక్టర్ మల్లికార్జున్ పరిశీలించారు. ఆలయ నీలాద్రి గుమ్మం, దక్షిణ మార్గం, ఉత్తర ద్వారం భక్తులు వేచి ఉండే క్యూలను పరిశీలించారు. భక్తులకు ఇబ్బందులు తలెత్తకుండా ఉత్సవం నిర్వహిస్తామన్నారు. జీవీఎంసీ కమిషనర్ సాయికాంత్ వర్మ భక్తులకు కొండ దిగువన ఉన్నటువంటి కొండపైన అసౌకర్యం కలగకుండా ఎప్పుడూ లేని విధంగా మంచి ఏర్పాట్లను చేశారు. ఎక్కడ చూసినా మంచినీటి సౌకర్యం, మజ్జిగ, చలివేంద్రాలు వసతులను కూడా ఏర్పాటు చేయించారు. ప్రతి ఏడాది కూడా ఇలాగే జరగాలని భక్తులంతా కోరుకుంటున్నారు. బందోబస్తుకు చేరుకున్నటువంటి పోలీసులు చందనోత్సవం సందర్భంగా వీధులు విధులు నిర్వహించాల్సినటువంటి పోలీసులంతా నిన్న సాయంత్రానికి సింహగిరికి చేరుకున్నారు. ఇక పాత గోశాల జంక్షన్, పాత అడవివరం జంక్షన్ మంచి అక్కడి నుంచి ఎలాంటి వాహనాలు కూడా అడవివరం ప్రధాన రహదారిలోకి ప్రవేశించకుండా చర్యలు చేపట్టారు. పోలీసులు కూడా ఎక్కడికక్కడ భద్రతను చర్యలను చేపట్టారు.
జనరల్ కొడతారు.
ఒరిస్సాకు సంబంధించినటువంటి ఇలవేల్పు వరాహలక్ష్మీ నృసింహస్వామి గారి సంవత్సరానికి ఒకసారి వచ్చేటువంటి అరుదైన అవకాశం నిజరూప దర్శనం. ఎప్పుడూ చందనం కప్పబడి ఉండేటువంటి ఆ ఉగ్ర రూపాన్ని శాంతపరిచే విధంగా ఈ చందనం కప్పబడి ఉండేటువంటి రోజుల్లో ఈ రోజు ప్రత్యేకత ఆయన నిజరూపాన్ని దర్శనం చేసుకునేటువంటి భాగ్యం. గత పాతికేళ్లుగా నేను కూడా ఈ దర్శనంలో పాల్గొనడం నా పూర్వజన్మ సుకృతం. మా నాన్నగారితో వచ్చి దర్శనం చేసుకునేవాడిని.
దర్శనం అయిపోయిన వస్తున్నప్పుడు తిరిగిన కిందకి వస్తానికి వెళ్ళిపోవలను.
ఆ రకంగా ఈరోజు ఈ దర్శన భాగ్యం కలగటం, దినదినం ఈ దర్శనానికి కూడా ఎక్కువ మంది ప్రజలు రావటం, సమయం మాత్రం ఆ ఒక్కరోజే ఉండటం వల్ల ఇంకా ఎక్కువ ప్రత్యేకత సంతరించుకొని ఇది ఉత్తరాంధ్రనే కాదు,
పిల్లలమ్మ వెళ్ళాలి, రోడ్డు మీద ఉండకూడదు. ఆ వచ్చే పైనుంచి వచ్చే వాహనాలు వచ్చి సైడ్ ఇవ్వండి. మీరేనండి దర్శనం చేసుకుని వచ్చి వస్తున్న వాళ్ళు పైనుంచి వచ్చిన వాహనాలకు సైడ్ ఇవ్వండి అమ్మా.
దేశవ్యాప్తంగా అనేక మంది భక్తులు వచ్చి ఈ దర్శనం చేసుకునేటువంటి పరిస్థితి కలిగింది. ప్రత్యేకత ఏంటంటే ఈ చందన యాత్ర రోజున తప్పనిసరిగా వర్షం పడుతూ ఉంటుంది.
మీ మీ టికెట్లను చేత్తో తీసిచ్చి పట్టుకొని రండి.
అంటే నేచర్ కూడా క్లియర్గా మనకి అర్థమవుతుంది. ప్రకృతి కూడా శాంతపరిచే విధంగా ఆ ఉగ్ర రూపాన్ని చందనం కప్పబడేటువంటిది ఒలుస్తున్నప్పుడు, ఆ చందనాన్ని తీస్తున్నప్పుడు డెఫినెట్గా నిన్నటి నుంచి మీరు చూశారు, విశాఖపట్నం ఒక్కసారిగా వాతావరణం మారింది.
దర్శనం అయిన వాళ్ళు కిందకల్లా వచ్చేయాలండి, రోడ్డు మీద ఆగకూడదు.
ఈ రకమైనటువంటి అంటే భగవంతుడి తాలూకా ఆ శక్తిని ఇంకా పూర్తిగా ప్రతి ఒక్కరూ కూడా అర్థం చేసుకొని ఏదైతే సమాజం కోసం ఈరోజు వెలిసి ఉన్నటువంటి ఇలాంటి దేవస్థానాల్లో మనం భక్తులు అందరూ కూడా ఎప్పుడైతే దర్శనం చేసుకొని ఇట్లాంటి ఆ పుణ్యక్షేత్రం, ఇలాంటి పుణ్యక్షేత్రం మా ప్రాంతంలో ఉండటం, మేమందరూ కూడా ఇలాంటి ప్రళయాలు, ఒకవైపు కరోనా కానీ లేకపోతే హుదూద్ లాంటి విపత్తులు వచ్చినప్పుడు డెఫినెట్గా భగవంతుడు గుర్తొస్తుంటారు అందరికీ.
మీ యొక్క టికెట్లను విడిగా చూపించి దర్శనం లైన్లో వెళ్ళాలమ్మా. సైకిల్ వెహికల్స్ మూడు వేలు మీద మీదకి వెళ్ళిపోవాలండి. మీద మీకు పార్కింగ్ స్థలం ఉంది, అక్కడ మీరు వెళ్ళి మీ వెహికల్ మీదుగా అక్కడ పార్క్ చేసుకోవాలి.
అలా అలాంటి వరాహ లక్ష్మీ స్వామి సన్నిధిలో ఇలాంటి దర్శన భాగ్యం కలగడం మా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాం.
దర్శనం అయిన వాళ్ళు వచ్చేయాలండి అమ్మా, రోడ్డు మీద ఒంటరిగా ఉండకూడదు.
దగ్గర దగ్గర యాభై సంవత్సరాల నుంచి వివాదంగా ఆగిపోయిన రోడ్లు ఏవైతే ఉన్నాయో, సింహాద్రి అప్పన్న దగ్గరికి రావడానికి మెయిన్ రోడ్లు ఏవైతే ఉన్నాయో అన్నీ చాలా వెడల్పు చేసి నిజంగా ఒక ప్రాకారంలాగా ఈ రోడ్లని ఏర్పాటు చేసి భక్తులకి ఇక నుంచి ఏ రకంగా సింహాద్రి అప్పన్నకి చందనోత్సవం కానీ గిరి ప్రదక్షిణ కానీ ఎటువంటి కష్టాలు రాకుండా ఏర్పాటు చేసింది ప్రభుత్వం.
మా వాడు భుజం మీద చేస్తున్నాడు. బాబా ముందులో కొద్దిగా కింద దించమ్మా.
అలాగే కమిషనర్ గారు, ఈవో గారు వీళ్ళందరూ కూడా అణువు అణువు చాలా జాగ్రత్తగా చెయ్యాలని కార్యక్రమం ఈసారి ఏర్పాటు చేయడం చాలా సంతోషం, చాలా ఆనందకరం. ఈసారి చాలా అద్భుతంగా అన్ని ఏర్పాటు చేశారు. భక్తులకి అందరికీ బ్రహ్మాండమైన దర్శనం అవ్వాలని మనస్ఫూర్తిగా భగవంతుడు కోరుకుంటున్నాను.
సరే సరే.
అందరికీ నమస్కారం అండి. శ్రీ లార్డ్ వరాహ లక్ష్మీ నరసింహస్వామి వారి చందనోత్సవ మహోత్సవం ప్రారంభమైంది. ఆ ప్రారంభమైన తర్వాత స్వామివారి కార్యక్రమాలు కూడా మనకు మొదలైనాయి. అందులో సాంప్రదాయబద్ధంగా మనం ధర్మకర్త కుటుంబం కానీ, దాతలు కానీ, లేదంటే ఇంపార్టెంట్ జ్యుడిషియరీ వాళ్ళు కూడా ఆల్రెడీ దర్శనానికి వెళ్ళడం జరిగింది. అండ్ మనం షార్ప్ నాలుగు నలభై ఐదుకి మనము ఇక్కడ మనము అంతరాలయం క్లోజ్ చేయడం జరుగుతుంది. చిన్న గేట్ ఒకటి ఉంది, ఒక త్రీ ఫీట్ హైట్, అది కూడా క్లోజ్ చేసి తాళం మనం ఈవో గారికి ఇవ్వబోతున్నాం. ఆ విధంగా అంతరాలయం దర్శనాన్ని లిమిట్ చేయడం జరిగింది. అలాగే టికెట్లు కూడా చాలా లిమిట్ చేయడం జరిగింది, మీ అందరికీ తెలుసు. అలాగే మనకు వెహికల్ పాసెస్ కూడా ఓన్లీ నూట యాభై ఇవ్వడం జరిగింది. వెహికల్ పాస్ వాడిన తర్వాత కిందే మనం టోల్ గేట్ దగ్గర టిక్ చేస్తున్నాం, లేదంటే క్రాస్ కొడుతున్నాం, సో that మళ్ళీ రీసైకిల్ కాకుండా అదొక చర్య తీసుకోవడం జరిగింది. మీరు గమనిస్తే బయట మూడు వందలు, వెయ్యి, పదిహేను వందలు అన్ని చోట్ల కూడా బయట స్కానర్లు పనిచేస్తున్నాయి, టికెట్ టేరింగ్ పనిచేస్తుంది. కావాలంటే మీరు దగ్గర నుంచి చూడండి. సో డబ్బాలు పెట్టి ఒకసారి టికెట్ మళ్ళీ రీసైకిల్ కాకుండా ప్రతి టికెట్ మీద హోలోగ్రామ్ పెట్టాం ఈసారి ఫస్ట్ టైం. సో ఆ విధంగా చిన్న చిన్న పొరపాట్లు ఏదైతే వాటి గురించి మేము తెలుసుకున్నాము, వాటి గ్రహించి ఈసారి ఎటువంటి పొరపాట్లకి ఆస్కారం లేకుండా, తావు లేకుండా మీ అందరి సహకారంతో మనకి పోలీస్ డిపార్ట్మెంటు, ఎండోమెంటు, అలాగే జీవీఎంసీ అన్ని డిపార్ట్మెంట్ సహాయ సహకారాలతో ఇప్పటివరకు దేవుడి దయ వల్ల అంత కార్యక్రమం చాలా సజావుగా జరుగుతూ ఉంది. నిన్న వర్షం పడడం వల్ల కూడా మనకు చాలా అడ్వాంటేజ్ అయింది. ఖచ్చితంగా I strongly believe ఈరోజు వాతావరణం కూడా మంచిగా అనుకూలిస్తుంది. అలాగే డిప్యూటీస్ కూడా ఏదైతే ఏర్పాట్లు చేసాం చాలా సజావుగా ఉన్నాయి. వాళ్ళు కూడా చక్కగా స్వామివారి దర్శనాన్ని, ఆ నిజరూప దర్శనాన్ని చూసి ఆనందం పొందుతారని, చక్కగా ఇక్కడ ఆనందం వ్యక్తం చేస్తారని కూడా భావిస్తున్నాను. Thank you so much. ఒకటి పాయింట్ మూడు నుంచి ఒకటి పాయింట్ ఐదు లక్షల వరకు రావచ్చు అనుకుంటున్నాం. సో దానికి తగిన ఏర్పాట్లు చూస్తాం. మీరు చూస్తే almost six point five kilometres worth మేర షాడో మేము షేడ్ క్రియేట్ చేసాం. అంటే కంటైనింగ్ కెపాసిటీ ఇరవై తొమ్మిది వేల ఐదు వందలు కంటైనింగ్ కెపాసిటీ. అలాగే బయట మనకు జనరల్ పబ్లిక్కి ఇబ్బంది రాకూడదని చెప్పి సుమారుగా మనము ఆల్మోస్ట్ అన్నీ కూడా వైట్ పెయింట్, రిఫ్లెక్టివ్ పెయింట్ కూడా వేయడం జరిగింది. అంటే కాళ్ళు కాలకూడదని ఆ ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. కమాండ్ కంట్రోల్స్ ఉంటే ఏర్పాటు చేయడం జరిగింది. ఎక్కడ ఎంప్లాయీస్ ప్రాబ్లం వచ్చినా కానీ కమాండ్ కంట్రోల్స్ నెంబర్ నిన్న పాస్ అని జరిగింది, both land line number, mobile number. ఇది కాకుండా మనకి దర్శనం పూర్తయిన తర్వాత కిందికి దిగితే అక్కడ మనకి సుమారు ఎనిమిది వందల మందికి ఫుడ్ ఏర్పాట్లు కూడా ఒక వన్ టైంకి చేసాం. కింద కూడా ఫుడ్ ఏర్పాట్లు చేయడం. నిన్న డ్రై రన్ చేసామంటే డ్రై రన్లో కూడా ప్రతి పార్కింగ్ ప్లేస్లో కూడా వాటరు, టాయిలెట్ పాయింట్, అలాగే ఫుడ్ ఏర్పాటు కూడా చేయడం జరిగింది. పబ్లిక్కి సౌకర్యవంతంగా ఉండేదానికి అన్ని రకాల ఏర్పాట్లు మీ అందరి సహకారంతో చేయడం జరిగింది. చిన్న లోటుపాట్లు ఏదైనా ఉంటే దయచేసి మా దృష్టికి తండి, అవి కూడా కరెక్ట్ చేసానికి సిద్ధంగా ఉన్నాం. Thank you so much.
చేసినాము. తర్వాత కంట్రోల్ రూమ్లో కూడా కంట్రో కంట్రోల్ రూమ్లో కంట్రోల్ రూమ్లో మంచి ఏర్పాటు చేసినామండి. కింద బస్ స్టాండ్లో కూడా కంట్రోల్ రూమ్ అంతా కూడా ఏర్పాటు చేసినాము. ఎవరికైనా ఎటువంటి ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే వెంటనే స్ప స్పంది స్పంద వాళ్ళని కాంటాక్ట్ చేయవచ్చు. తర్వాత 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 ఎవరికైనా తర్వాత ఇక్కడ బస్ స్టాప్లో వచ్చిన తర్వాత ఏదైతే క్యూజ్ ఉందో అక్కడ కూడా అక్కడ కూడా చాలా జాగ్రత్తగా వాళ్ళ వాళ్ళ త్రీ హండ్రెడ్ రూపీస్ కానీ, థౌజండ్ రూపీస్ కానీ, థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ కానీ ఆ క్యూజ్లో రెస్పెక్టివ్ క్యూజ్లో అందరూ వెళ్ళాలా. ఓకే, యా, thank you. ఇప్పుడు దాకా ఇప్పుడు దాకా ఇప్పుడు దాకా around around twenty five to thirty thousand దాకా వచ్చే ప్రాథమిక సమాచారం ప్రకారంగా అంతమంది వచ్చేసినట్టు సమాచారం ఉంది. Okay, thank you, thank you.